సమాధానం చెప్తారు. వాళ్ళ మనుషులు వాళ్ళ సూపర్వైజరే పంచ్ సిగ్నేచర్ పెట్టున్నాడు అక్కడ పంచనామాలో. ఏం పెట్టున్నాడు, రెండు ఎకరాల పంతొమ్మిది గుంటలు మేము వెనక్కి ఫెన్సింగ్ పెట్టుకుంటున్నామని అధికారుల ముందర ఆ ఫొటోస్ కూడా ఉన్నాయి. దానికంతా ఆ నిరంజన్ రెడ్డి, ఆ భూ కబ్జాల నిరంజన్ రెడ్డి ఆయన సమాధానం చెప్పాలి. రోజు పొద్దున లేస్తేనే ఆ మైకు పట్టుకొని అక్కడ టీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో కానీ వనపర్తిలో కానీ రోజు ఈ మాట్లాడి దా వరి కొనుగోలు మీద కానీ ప్యాడీ మీద కానీ ఆయనకు మాట్లాడే నైతిక హక్కు లేదు. ఎందుకు లేదంటే వనపర్తి ప్రజలు కొత్త పాన్గల్ మండల్ కొత్తపేట విలేజ్ కానీ, పెద్దమందడి మండల్ మోజల్రా పెల్టూరు మధ్యలో కానీ, అక్కడ గద్వాల్ అల్లంపూరు నియోజకవర్గంలో మానవపాడు చండూరు మండల్ కానీ, ఈ మూడు మండలాల్లో నీవు భూ కబ్జాలు చేసినావు, గవర్నమెంట్ ల్యాండ్ యాక్విజిషన్ నువ్వు కబ్జా చేసినావు అని మేము చాలాసార్లు చెప్పున్నాం. దానికి ఇప్పుడు ప్రూఫ్స్తో సహా గవర్నమెంట్ అధికారులు, అప్పుడున్న అధికారులు వాళ్ళు చేస్తున్నారు. దీనిలో నేను ఈ బుక్స్ అన్నీ కూడా మీకు ఇస్తున్నాం. దానిలో ఆ ఫైల్స్ అన్నీ కనిపించకుండా ఉండడానికి ఆ ఎంఆర్ఓ ఆఫీసు తగలబెట్టిన ఎఫ్ఐఆర్ కాపీ ఉంది ఇక్కడ, దానికి సమాధానం చెప్పాలి. ఇప్పుడు ఎంక్వైరీ స్టార్ట్ అయింది. దాని తర్వాత ఇక్కడ ఈ మ్యాప్లో కృష్ణానది పక్కలో ఎన్క్రోచ్మెంట్, ఎన్క్రోచ్మెంట్ ఎవరు చేసిండ్రు? ప్రత్యూషారెడ్డి, నిరంజన్ రెడ్డి గారు వాళ్ళ అమ్మాయి. ఇంకొక ఇంకొక పేరు కూడా ఉంది. మార్చ్ డిసెంబర్ థర్డ్ రోజు ఆయన ఓడిపోయినాడు. ఓడిపోయిన తర్వాత డిసెంబర్ ఇరవై ఆరు తారీఖు నాడు అక్కడ వాళ్ళ బినామీ పేర్ల మీద శశిధర్ రెడ్డి పావని ఇరవై నాలుగు ఎకరాలు న్యూజిలాండ్లో ఉండే ఇంకో అమ్మాయి, ఆయన ఓడిపోయినారు కాబట్టి ఆ న్యూజిలాండ్ సిటిజన్స్కు తెలంగాణలో కానీ ఇండియాలో ఎక్కడ ల్యాండ్స్ కొనాలన్నా పర్మిషన్ తీసుకోవాలి. ఆ పర్మిషన్ తీసుకోకుండా ఇది ఎప్పుడన్నా బయటకు వస్తుందని ఆ ల్యాండ్ వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసి ఉన్నాడు. దానికి సంబంధించిన డాక్యుమెంట్. సో ఇవన్నీ ఇన్ని తప్పులు చేసిన ఆ నిరంజన్ రెడ్డిని ఏం ఏం చేసినా ఉరిదీసినా తప్పు లేదు. ఒక ఆ రోజు తొలి వెలుగు రఘు గారి మీద కానీ మా మా మీద కానీ ఇష్టం ఉన్నట్లు మాట్లాడండి. దానికి అది అంటే వీడియోలు ఉన్నాయి కదా. సో ఆ రోజు ఇష్టం ఉన్నట్లు నా మీద వాళ్ళ మీద మాట్లాడినందుకు ఆయన క్షమాపణ చెప్పాలి. ఈ కేటీఆర్కు ఇక్కడ నుంచి వాళ్ళ వర్కింగ్ ప్రెసిడెంట్కి నేను డిమాండ్ చేస్తున్నా, ఈ భూ కబ్జా కోరును ఈ నిరంజన్ రెడ్డిని సస్పెండ్ చేస్తారా సమర్థిస్తారా? మీరు ప్రెస్ మీట్ పెట్టి చెప్పాల్సి ఉన్నది. ఈ విత్ రికార్డ్స్ విత్ నా దగ్గర అన్ని పేపర్స్ ఉన్నాయి. ఇప్పటివరకు జరిగిందే ఇది. ఇంకా లాంగ్ రన్లో గద్వాల్ కలెక్టర్ గారు ఎంక్వైరీ చేస్తున్నారు. ఇంకా చాలా వస్తుంది. దాంట్లోకి వెళ్ళి టోటల్ ఫెన్సింగ్లో ఇంకా పది నుంచి పదిహేను ఎకరాలు బయటకు వస్తుంది. దాంతోపాటు ఫస్ట్ మేము ఆ రోజు చెప్పినాం ప్రెస్ మీట్లో వనపర్తిలో, ఈ ఒక వాళ్ళ ఇంట్లో ఒక అబ్బాయి ఉంటాడు, వంట అబ్బాయి, ఆయన పేరు మీద ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసుకొని ఇరవై నాలుగు లక్షల రూపాయలు సబ్సిడీ తీసుకున్నాడు. వ్యవసాయ శాఖ మంత్రి ఆయన చేతిలో ఉందని సబ్సిడీ తీసుకొని మళ్ళా మూడు నాలుగు నెలల తర్వాత బిడ్డల పేరు మీద చేసుకున్నాడు. సబ్సిడీ కోసమే.
సో దాని తర్వాత ఈ మధ్యకాలంలో ప్రీ యూనిక్ కంపెనీ అని ఒకటి ఉంటుంది, Malaysian based company, Telangana company. ఆ మలేషియన్ ప్రీ యూనిక్ కంపెనీ కూడా ఈ నేను చెప్పే ఈ కబ్జా దానిలో పాత్ర ఉంది. వాళ్ళకు కూడా ల్యాండ్స్ ఉన్నాయి, వాళ్ళు కూడా కృష్ణానది కబ్జాలు చేసి ఉన్నారు. సో వాళ్ళ మీద, ఆ బినామీ మీద, నిరంజన్ రెడ్డి మీద విజిలెన్స్ ఎంక్వైరీ అవుతుంది. నేను మళ్ళీ కూడా లెటర్ రాస్తున్నాం కాబట్టి దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఈ బుక్లో ఉన్నాయి, మన పత్రికా మిత్రులందరికీ ఇచ్చేస్తాం. దాంతోపాటు దాంతోపాటు అక్కడ పాలమూరు రంగారెడ్డికి సంబంధించి పాలమూరు రంగారెడ్డికి సంబంధించిన చాలాసార్లు ఆయన పత్రికలు మీడియాలో పెట్టినప్పుడు మీరు అందరూ చూసి ఉంటారు. దూ November two thousand twenty త్రీలో ఎలక్షన్ అయితే అంతకు ముందు నెలలో అక్టోబర్లో పాలమూరు ప్రజలందరూ చెంబులు లోటలు పట్టుకొని రండి అక్కడికి, ఆ ఎల్లూరు అనే విలేజ్కి మేము జాతికి అంకితం చేస్తున్నాం పాలమూరు ప్రాజెక్టునని ఆయన చాలాసార్లు చెప్తాడు. చెప్పి అప్పుడు ఓపెన్ చేసిండు, ఒకటే ఒక మోటార్ ఓపెన్ చేసిండు. ఆయన హెలికాప్టర్ ఎక్కి ఇక్కడ హైదరాబాద్లో దిగేలోపు ఆ మోటార్ బంద్ అయింది. ఇరవై ఏడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి ఒక్క ఎకరా కూడా నీళ్ళు ఇవ్వాల. సో వాళ్ళు ఏం చెప్తారంటే టెన్ పర్ మేము నైంటీ పర్సెంట్ కంప్లీట్ చేసినాం, టెన్ పర్సెంట్ ఇస్తే కంప్లీట్ అవుతారు. నేను మా సీఎం గారిని, మా ఇరిగేషన్ శాఖ మంత్రిని రిక్వెస్ట్ చేసుకుంటా మా తరపున పోయి అన్న వాళ్ళు వాళ్ళే టెండర్స్ పిలుచున్నారు, వాళ్ళ కాంట్రాక్టర్లే ఉన్నారు.
Subscribe us and press the bell icon for more interesting updates.